శ్రీకృష్ణుడు మహారాజుతో చెప్పిన గాథ. అసలు ఆ మహారాజు ఎవరు, ఏ కథ చెప్పాడో ఇప్పుడు చూద్దాము. శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రాద ఏకాదశి లేక పవిత్రోపణ ఏకాదశి అంటారు. వివాహమై సంతానం లేక బాధపడుతుంటే ఏకాదశి నాడు ఉపవాసం చేసి శ్రీహరిని విష్ణు సహస్రనామంతో అర్చించినట్లయితే తప్పక సంతానం కలుగుతుంది. అందుకే దీనిని పుత్రాద ఏకాదశి అని అంటారు. శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుకి వివరించిన పురాణ గాథ. ఇప్పుడు ఆ కథ ఏందో చూద్దాము. పూర్వము మహజిత్ అనే రాజు ఉండేవాడు. అతను మహాదైవ భక్తుడు. ప్రతినిత్యం దేవునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించేవాడు. కానీ రాజుగారికి సంతానం కలగలేదు. ఎంతోమంది ఋషులను పండితులను సంప్రదించిన తన సమస్యకు దారి దొరకలేదు. చివరిగా లోమేష్ మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండగా మహారాజు వారు అక్కడికి చేరుకొని వెళ్ళి తన దుఃఖాన్ని వివరిస్తాడు. అప్పుడు మహర్షి, నువ్వు పడుతున్న బాధలు ఏంటి, నువ్వు చేసిన పాపకర్మములు ఏంటి అని అడుగగా, అప్పుడు తన పూర్వ వృత్తాంతమంతా చెప్పగా దయార్థ హృదయుడైన మహర్షి, నీకు నేను ఒక ఉపాయం చేసేదను అని చెప్పి శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి రోజు మీ దంపతులు ఇద్దరు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. పూర్వం రాజు వర్తక వ్యాపారం చేస్తూ ఒకసారి దప్పిక వేసి ఒక కొలను దగ్గరికి నీరు త్రాగడానికి వెళ్ళి అక్కడే నీళ్లు త్రాగుతూ ఉన్న ఒక ఆవుని నీళ్ళలోకి తోసేశాడట. దానికి పాప పరిహారంగా రాజుగారికి ఈ జన్మలో సంతానం కలగలేదు. ఆ వృత్తాంతము మహర్షికి చెప్పాడనమాట. మహర్షి ఎలా చెప్పాడో అలానే చక్కగా మహజిత్ రాజు భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా ఉపవాసం ఉండి నియమ నిష్టలతో స్వామివారిని పూజిస్తాడు. ఆ తరువాత రాజుకి మంచి సంతానం కలుగుతుంది. దానికి రాజు చాలా సంతోషపడి బ్రాహ్మణులకు, రాజ్యంలో ఉన్న ప్రజలకు చాలా దాన ధర్మాలు చేశాడట. శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి ఉపవాసం ఉండడం వలన మనం చేసుకున్న పాపాలు అన్నీ హరిస్తాయని, మంచి సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. భవిష్య పురాణంలో కూడా వివరించడం జరిగింది.
అసలు ఏకాదశి అంటే ఎవరు, ఈ తిథికి ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారో చూద్దాము. హిందూ మతంలో ఏకాదశి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఏకాదశి ఉపవాసం ఆచరించిన వారికి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని అంటారు. అయితే ఈ ఏకాదశి అంటే ఎవరో తెలుసా? పురాణాల ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు మహాబలవంతుడు. త్రిమూర్తుల మీదకి యుద్ధానికి దిగాడు. దేవతలందరినీ ఇబ్బందులకు గురి చేయసాగాడు. దీంతో రాక్షసుడి నుంచి కాపాడమని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి మురాసురుడితో యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం ఎన్ని సంవత్సరాలు జరిగినా ఎవరికి గెలుపు ఓటమి రాలేదు. ఈ సమయంలో విష్ణుమూర్తి అలసట తీర్చుకోవడానికి ఒక గుహలోకి వెళతాడు. అప్పుడు మురాసురుడు విష్ణువు నిద్రలో ఉండగా సంహరించాలని గుహ దగ్గరకు వెళతాడు. అక్కడికి వచ్చిన సంగతి గ్రహించిన విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తి పేరే ఏకాదశి. ఏకాదశి అంటే ఒక దేవత. ఆమె తన కంటి చూపుతోనే రాక్షసుడిని భస్మం చేసింది. విష్ణుమూర్తి ఆమె భక్తికి మెచ్చి ఏ వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఆ రోజు ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని కొలుస్తారో వారి పాపాలు విముక్తి కలగాలని కోరుకుంటుంది. అలా ఆమె కోరికను విష్ణుమూర్తి అంగీకరించారు. ఏకాదశి ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే నియమాలు పాటిస్తారు. దశమి రోజు నుంచే మాంసం, ఉల్లిపాయలు, పప్పు, బియ్యం వంటి పదార్థాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజు కాలకృత్యాలు తీర్చుకోకముందే నిమ్మ, జామ లేక మామిడి ఆకులు నోట్లో వేసుకొని నమిలి నీటితో పుక్కిలించాలి. ఏకాదశి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ విష్ణుమూర్తిని ప్రార్థించాలి. ఏకాదశి రోజు చిన్న ప్రాణికి కూడా హాని చేయకూడదు. వెంట్రుకలు, గోర్లు కత్తిరించకూడదు. వీలైనంత వరకు ఏకాదశి రోజు దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. విష్ణు సహస్రనామాలు జపిస్తూ ఆధ్యాత్మిక చింతనలో ఉంటే విష్ణు అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉపవాసాన్ని క్రమం తప్పకుండా పాటించడం వల్ల మనసు ఆత్మశుద్ధి అవుతుంది, భక్తిభావం పెరుగుతుంది, దైవానుగ్రహం పొందుతారు, స్వీయ క్రమశిక్షణ వృద్ధి చెందుతుంది. అలాగే ఉపవాసం ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, శరీర బరువు అదుపులో ఉంటుంది.
ఇదండి అసలు ఏకాదశి అంటే ఏమిటి, ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటి, కృష్ణుడు రాజుగారికి చెప్పిన కథ ఏమిటి, మొత్తం మీరు విన్నారు కదా. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను ఈ ఏకాదశి రోజు వింటే చాలా మంచిదండి. అందుకని మీ బంధుమిత్రులకు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.